అరసవిల్లి గ్రామంలో ఉన్న ప్రసిద్ధ సూర్యదేవుని దేవాలయం మన దేశంలోని పురాతన మరియు అతి తక్కువ సూర్యదేవాలయాలలో ఒకటి. దీని స్థల పురాణం ప్రకారం దేవేంద్రుడు దీనిని స్థాపించాడని ఆలయ కథనం చెబుతుంది. సాధారణంగా భగవాన్ సూర్యనారాయణ స్వామి వారు అని పిలుస్తారు. ఆలయంలో నిత్యం దీపాలు వెలిగించడం కోసం, విద్యార్థుల కోసం పాఠశాల, వసతి గృహం కోసం భూములు దానం చేసినట్లు ఆలయ శాసనాలు తెలియజేస్తున్నాయి. ఈ వేద పాఠశాలలో శాస్త్రాలు నేర్చుకుంటున్నారు. ఈ విరాళాలు పేర్కొనబడ్డాయి. క్రీస్తు తర్వాత మొదటి శతాబ్దానికి ముందు కళింగ రాజు దేవేంద్ర వర్మ వారసులు తయారు చేశారు. సూర్యకిరణాలు ప్రసరించే విధంగా ఆలయాన్ని నిర్మించారు. సంవత్సరానికి రెండుసార్లు భగవంతుని పాదాలపై కనిపిస్తారు. ఫిబ్రవరి మరియు జూన్ నెలలు రోజు ప్రారంభ గంటలలో. కిరణాలు విగ్రహం యొక్క పాదాలపై కేంద్రీకృతమై ఉన్నాయి. అయితే ఆలయం యొక్క 5 ప్రవేశ ద్వారాలు కొన్ని నిమిషాల పాటు మూసివేయబడతాయి. ఆలయంలో ఒకే చోట ప్రతిష్ఠించిన 5 విగ్రహాలు: 1 ఆదిత్య, 2 అంబిక, 3 విష్ణువు, 4 గణేశుడు మరియు 5 మహేశ్వరుడు అన్ని విశ్వాసాలను సూచిస్తాయి. అనూరు రథసారథి నడుపుతున్న 7 గుర్రాలు గీసిన రథంపై సూర్యభగవానుడు ప్రయాణించినట్లు చిత్రీకరించబడింది. ఈ బొమ్మలన్నీ ఒకే నల్ల గ్రానైట్ రాయితో అద్భుతంగా చెక్కబడ్డాయి. 7వ శతాబ్దపు అర్ధభాగంలో కళింగ రాజ్యాన్ని పాలించిన దేవేంద్రవర్మ ఈ ఆలయాన్ని నిర్మించి అందులో సూర్యభగవానుని ప్రతిమను ఏర్పాటు చేసి ఉంటాడని ఆలయంలో లభ్యమైన రాతి శాసనాలు చూపిస్తున్నాయని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. శిలా శాసనాల అనువాదం కొందరి విరాళాలు తెలుపుతున్నాయి. మన దేశంలో సూర్య భగవానుడి, సూర్యదేవుడు ఆరాధనకు అంకితమైన ఆలయానికి భూములు ఇవ్వడం చాలా అరుదు. సూర్య ఆరాధన హిందువులకు మాత్రమే ప్రత్యేకమైనది కాదు. అయితే తెల్లవారుజామున ధ్యాన్బుద్ధ వైరోచన ఉద్భవించినట్లుగా మరీచిని వర్ణించే బౌద్ధులలో ఇది సాధారణం. మరీచి నిలువెత్తుగా చిత్రించారు. దేవత 3 ముఖాలు ఉదయానికి ప్రతీక, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ఏడుగురు గీసిన రథంపై పందులు మరియు కాళ్లు లేని దేవత చేత నడపబడుతుంది. ఇది హిందువుల సూర్యదేవునికి చాలా పోలి ఉంటుంది. అతను 7 గుర్రాలు గీసిన రథంపై ప్రయాణించేవాడు. ఆరాధన వేదాలంత పురాతనమైనది మరియు అత్యంత పురాతనమైనది. పవిత్ర వేద శ్లోకం గాయత్రి కూడా సంబోధించబడింది సూర్యదేవుడుకు. భవిష్య పురాణంలో సూర్య భగవానుడు తన వేడితో అసురులను కాల్చడం ప్రారంభించాడని, అక్కడ అతనిపై దాడి చేశాడని చెప్పబడింది. ఇతర దేవతలు సూర్య భగవానుడికి సహాయం చేయాలని భావించారు మరియు ఈ వస్తువుతో వారు సూర్యుని ఎడమవైపు స్కందాన్ని, అగ్నిని ఎడమవైపు ఉంచారు. ఇతర దేవతలు సూర్య భగవాన్ స్కంద భగవానుడు కార్తికేయుడు విశ్వంలోని దుర్మార్గులందరినీ శిక్షించేవాడు కాబట్టి అతన్ని దండనాయకుడు అని పిలుస్తారు. అగ్ని ఎరుపు పసుపు రంగులో ఉండటాన్ని పింగళ అంటారు.
అశ్విని దేవతలను సూర్యునికి ఇరువైపులా ఒక్కొక్కటిగా నిలబెట్టాలని అదే పురాణం చెబుతోంది. సూర్యుని ఆలయంలో సోమ, చంద్రుడు మరియు ఇతర గ్రహాలు స్థాపించబడాలి. సూర్య దేవాలయాలు లేదా ఆదిత్య గ్రహాల ఉనికి చాలా ప్రారంభ రోజుల నుండి తెలుసు. 400 BC నాటికే టీసియాస్ సుమారు 6 రోజుల ప్రయాణం గురించి ఒక స్థలాన్ని పేర్కొన్నాడు, మౌంట్ అబూ. ఇక్కడ ప్రజలు సూర్యచంద్రులను పూజిస్తారు. భారతదేశంలో కొన్ని పురాతన దేవాలయాలు కూడా ఉన్నాయి. మార్తాండ్ దేవాలయం వలె సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. 9వ శతాబ్దపు కాశ్మీర్ AD మోదేశ్ దేవాలయం 1026 AD నాటి గుజరాత్, 1026 AD నాటి ఒరిస్సాలోని ప్రఖ్యాత కోణార్క్ దేవాలయం. అయితే ఆంధ్రాలో మాత్రం చిత్రాలను ఏర్పాటు చేస్తున్నారు. సూర్య భగవానుడి గురించి తరచుగా ఇతరులతో పాటు ప్రస్తావించబడుతుంది. నవగ్రహాలు ఇప్పటికీ పూర్తిగా అంకితం చేయబడిన ఆలయం. సూర్య భగవానుని పూజించడం చాలా అరుదు. 4వ శతాబ్దం AD నుండి ఆంధ్రలో పాలించిన వేంగి యొక్క సాలంకాయనులు తమను తాము చిత్రరథ స్వామి పదానుధ్యతః గా మార్చుకున్నారు మరియు బహుశా వారు సూర్యారాధకులు. ప్రాపంచిక శ్రేయస్సు కోసం సూర్యారాధన పురాతన రోజుల నుండి సూచించబడింది. అగస్త్య మహర్షి ఆదిత్య హృదయం లేదా సూర్య భగవానుడి ప్రార్థనను రాముడికి రావణుడితో యుద్ధం చేసే సందర్భంగా రాముడికి బోధించాడని చెబుతారు. భవిష్య పురాణంలో శ్రీకృష్ణుని కుమారుడైన సాంబ సూర్యభగవానుని నిరంతరం ఆరాధించడం వల్ల అతని కుష్టు వ్యాధి నుండి ఉపశమనం పొందాడని చెప్పబడింది. హర్షవర్ధనుని ఆ స్థానంలో నివసించిన మయూర 7వ శతాబ్దం ఏలో సూర్య శతకాన్ని స్వరపరిచారు లేదా నయం చేయడానికి సూర్యభగవానుని స్తుతిస్తూ 100 శ్లోకాలు మాలతీ మాధవంలో ఉన్నప్పుడు స్వయంగా అంధత్వం, భవభూతి, గొప్ప సంస్కృత కవి, పాపాల ప్రక్షాళన కోసం సూత్రధారుడు ఉదయించే సూర్యుడిని ఆవాహన చేశాడు. పురాణాలన్నీ సూర్యభగవానుడు బ్రహ్మ, విష్ణు, శివ అనే ముగ్గురు ప్రభువుల స్వరూపమని చెబుతాయి. ఋగ్వేదంలో సూర్యభగవానుడు మధ్యాహ్నము వరకు బ్రహ్మదేవునిగాను, మధ్యాహ్నము వరకు శివునిగాను మరియు సాయంత్రం విష్ణువుగాను చెప్పబడెను. అనూరు, అరుణ అని కూడా పిలుస్తారు. రథసారథి భగవంతుని, వినత మరియు కశ్యపుల కుమారుడు గరుడునికి అన్న. అతను తన దిగువ శరీర సగం కోల్పోయాడు. శరీరం మరియు విష్ణువు యొక్క రథసారథి అయ్యాడు. సూర్య భగవానుడికి ముగ్గురు భార్యల గురించి అనేక పురాణాలు ఉన్నాయి. సూర్యుని మొదటి రాణి ఋగ్వేదంలో ఉషగా వర్ణించబడింది.
ఆమె రాణి రాత్రికి అందమైన కుమార్తెగా చెప్పబడింది మరియు అనేక నక్షత్రాలతో అలంకరించబడిన బంగారు వస్త్రాన్ని ధరించింది. సూర్య భగవానుడి రెండవ రాణి పద్మిని లేదా కమలం మరియు అందుకే సూర్య భగవానుడు ఉదయించినప్పుడు కమలం వికసిస్తుంది. ఆమె గురించి పురాణాలలో అనేక ఇతిహాసాలు ఉన్నాయి. సూర్యనారాయణ ఆలయంలో కళ్యాణోత్సవం చైత్ర శుద్ధ ఏకాదశి నుండి బహుళ వరకు 6 రోజులు. ఈ కాలంలో పాడ్యమి మార్చి నుంచి ఏప్రిల్ ఏకాదశి నాడు కళ్యాణం మరియు త్రయోదశి నాడు కార్ల ఉత్సవం ముఖ్యమైన ఆచారాలు. శ్రావణ బహుళ అష్టమి జూలై ఆగస్టు క్షీరబ్దిత్సవం లేదా తెప్ప తిరునాల నుండి 9 రోజుల పాటు కృష్ణ నవరాత్రులు లేదా కార్తీక శుద్ధ ద్వాదశి అక్టోబర్ నుంచి నవంబర్ సూర్య జయంతి లేదా రథసప్తమి సెప్టెంబరు నాడు సూర్య పుష్కరిణిలో స్వామివారి తేలుతున్న పండుగ. ఫాల్గుణ శుద్ధ చతుర్దశి ఫిబ్రవరి నుంచి మార్చి నాడు కామదహనం మరియు పూర్ణిమ నాడు డోలోత్సవం ఈ ఆలయంలో జరిగే ఇతర పండుగలు. మాఘం నుండి 5 మాసాలలోని ఆదివారాలు పవిత్రమైనవిగా పరిగణించబడతాయి మరియు యాత్రికులు తమ పిల్లల వెంట్రుకలను సమర్పించడానికి మరియు ఆలయంలో అలాగే ఆలయానికి అనుబంధంగా ఉన్న చౌల్ట్రీలో వివాహాలు చేయడానికి ఆదివారాలలో వేల సంఖ్యలో తరలివస్తారు. కళ్యాణోత్సవం ఒక పురాతన పండుగ. ఇది చాలా కాలం పాటు నిలిపివేయబడింది మరియు 100 సంవత్సరాల క్రితం పునరుద్ధరించబడింది. ప్రస్తుతం ఇది మరియు డోలోత్సవం యావత్ భారతదేశ ఖ్యాతిని పొందాయి. రెండు బ్రాహ్మణ కుటుంబాలు, భాస్కరభట్ల కుటుంబం మరియు ఇప్పిలి కుటుంబం పోషకులు మరియు వంశపారంపర్య ధర్మకర్తలు. ఈ ఆలయాన్ని Hindu religious and charitable endowments నియమించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నిర్వహిస్తారు. వంశపారంపర్య ధర్మకర్త మరియు ముగ్గురు గౌరవ సందర్శకుల మార్గదర్శకత్వంతో పరిపాలన విభాగం. ఈ రెండు పండుగల సందర్భంగా పొరుగున ఉన్న ఆంధ్ర మరియు ఒరిస్సా జిల్లాలు మరియు భారతదేశంలోని ఇతర రాష్ట్రాల నుండి దాదాపు 1,00,000 మంది హాజరవుతారు. 12 గదులతో కూడిన చౌల్ట్రీ ఉంది. చౌల్ట్రీ మరియు ఆలయం విద్యుద్దీకరించబడ్డాయి. అదనంగా సూర్య పుష్కరిణికి ఒక బావి మరియు 2 నీటి కుళాయిలు ఉన్నాయి. కళ్యాణోత్సవం మరియు డోలోత్సవం సమయంలో కొన్ని తాత్కాలిక దుకాణాలు మరియు హోటళ్లు భక్తుల అవసరాలను తీర్చడంతో పాటు శ్రీకాకుళం సమీపంలోని సాధారణ దుకాణాలు మరియు వసతి గృహాలు ఉన్నాయి. మరింత చారిత్రక కంటెంట్ కోసం నా channel history and geography subscribe చేయండి. ధన్యవాదాలు.